వంగవీటి మోహన్ రంగా గారి కుమార్తె ఆశా కిరణ్, ఆమె రాజకీయాల్లోకి వద్దామనేటువంటి ఉద్దేశంతో వారు కూడా రాజకీయ అరంగేట్రం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఆల్రెడీ వంగవీటి రాధాకృష్ణ గారు రాజకీయాల్లో ఉన్నారు. ఒకసారి ఎమ్మెల్యే గెలిచారు. గత ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి తరఫున ఒక స్టార్ క్యాంపెయినర్గా ఆయన కార్యక్రమాలు చేశారు. ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అయినప్పుడు కూడా ఆయన తగిన గుర్తింపు అయితే ఇప్పటిదాకా రాల. ఆయనకి ఎమ్మెల్సీ ఇస్తారనుకున్నారు, లేదా ఒక కీలకమైనటువంటి నామినేట్ పోస్ట్ ఇద్దామనేటువంటి ఆలోచనతో ఉన్నారు. ఈ మధ్యకాలంలో ఆయనకు అనారోగ్యంగా ఉంటే లోకేష్ గారు వచ్చి పర్సనల్గా ఆయన కలిశారు. ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ ఆయనకెందుకో మరి ఎన్నికలకు ముందు రంగా గారి కుటుంబాన్ని వాడుకుంటారు, ఎన్నికలు అయిపోయిన తర్వాత మర్చిపోతారు. ఇది ఇప్పుడు జరుగుతున్నటువంటిది కాదు, ఎప్పటి నుంచో జరుగుతున్నటువంటిది. ఎనభై ఎనిమిదిలో రంగా గారు చనిపోయిన తర్వాత ఎనభై తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావటానికి రంగా గారి కుటుంబాన్ని బాగా వాడుకున్నారు. తర్వాత తెలుగుదేశం పార్టీ కూడా రంగా రాధాకృష్ణ గారిని అడ్డం పెట్టుకుని రంగా గారి అభిమానుల్ని వాడుకున్నటువంటి నేపథ్యాన్ని మనం గమనించవచ్చు. కాకపోతే ఏంటంటే రాజకీయాల్లో వాళ్ళు ఎదగాల్సినంత ఎదగలేదు, అందుకోవాల్సినంత అందుకున్నటువంటి పరిస్థితులు అయితే ఖచ్చితంగా లేవు. వీళ్ళకి నాయకత్వ లక్షణాలు లేవంటే బ్రహ్మాండమైన నాయకత్వ లక్షణాలు ఉన్నాయి. రాధాకృష్ణ గారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అభిమానులు ఉన్నారు. రాధారంగ మిత్రమండలి ఉంది, పెద్ద ఎత్తున ఆయనకు ఫాలోవర్స్ ఉన్నారు. ఎక్కడికి పోయినా కూడా ఆయనకు బ్రహ్మరథం పడతారు. కానీ ఎందుకో ఆయనకు ఆశించిన స్థాయిలో గుర్తింపు అయితే రాలా. మరి ఆ పరిస్థితుల నేపథ్యమో ఏమో తెలియదు కానీ వంగవీటి ఆశా కిరణ్, ఈమె వంగవీటి రా రంగా గారి కుమార్తె, ఆమె కూడా రాజకీయాల్లోకి వద్దామనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దానికి ఆమె చెప్పేటువంటి రీజన్ అంటే సేవ చేద్దామనుకుంటున్నాను రాధారంగ మిత్రమండలి. ఎందుకంటే రంగా గారి విగ్రహాలు ఈ రాష్ట్రంలో పెట్టినంత ఎక్కడ ఎవరి విగ్రహాలు లేవు. నాకు తెలిసి కొన్ని వేల విగ్రహాలు ఎవరు పెడతారంటే దళితులు, బీసీలు, బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఆయా ప్రాంతాల్లో ఆయా ఆయా ప్రాంతాల్లో వారు చందాలు వేసుకుని ఎవరు స్పాన్సర్ చేసినటువంటి విగ్రహాలు కాదు. రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు, ఎన్టీ రామారావు గారి విగ్రహాలు అంటే దానికి పెట్టుబడిదారులు ఉంటారు, వాళ్ళు స్పాన్సర్ చేసి పెట్టిస్తూ ఉంటారు. కానీ రంగా గారి విగ్రహాలు స్పాన్సర్ చేయడానికి ఎవరు ఉండరు. ఆ ప్రాంతంలో ఉండేటువంటి ఆయన అభిమానులు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా ఆ అభిమానులే. అయితే దాంట్లో కొంతమంది కొంత ఎక్కువ కాపు కులస్తులు ఉండొచ్చు, కానీ బడుగు బలహీన వర్గాలు, దళిత వర్గాలు కూడా ఆయన అభిమానులు ఉంటారు. ఆయన కాపు కులంలో పుట్టాడు కాబట్టి కాపులు అభిమానించడం తప్పు కాదు. కానీ ఆయన రాజకీయ నేపథ్యం చూస్తే దళితుల కోసం లేకపోతే బడుగు బలహీన వర్గాల కోసం ఆయన చేసినటువంటి పోరాటాల ఫలితంగా ఆయన అంటే ఆ వర్గాల్లో కూడా మంచి అభిమానం. కాబట్టి ఏంటంటే రంగా గారి అభిమానులు వారసుడిగా రాధాకృష్ణ గారిని కూడా అదే స్థాయిలో అభిమానిస్తారు. కాకపోతే ఇప్పుడు వంగవీటి వారసురాలుగా మరి ఆశా కిరణ్ గారు కూడా వస్తున్నారు. ఆమె ఏంటంటే ఏ రాజకీయ పార్టీలో చేరతారనేటువంటి చర్చ కూడా జరుగుతుంది. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరతారనేటువంటి ఒక వాదన బలంగా వినపడుతుంది. అయితే ఆమె చెప్పినటువంటి సమాధానం ఏంటంటే రాధారంగ మిత్రమండలి, సమన్వయం చేసుకుని సేవా కార్యక్రమాలు చేసుకుంటూ అందరి యొక్క అభిప్రాయానికి అనుగుణంగా ఏ రాజకీయ పార్టీలో చేరాలి అనే నిర్ణయం తీసుకుంటాను అనేటువంటి మాట. అంటే రాధాగారితో అభిప్రాయ భేదాలు ఉన్నాయంటే దానికి కూడా లేవనే చెప్తున్నారు ఆమె. అంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో కొత్త ట్రెండ్ ఉంది కదా, అన్నా చెల్లెళ్ళు, అటు కేటీఆర్ వాళ్ళ చెల్లి ఆయనకు వ్యతిరేకంగా, ఇక్కడ షర్మిల గారు జగన్ గారికి వ్యతిరేకంగా, ఇలాంటిది ఏమైనా ఉంది అని ఆమెను ప్రశ్నించినప్పుడు మాకు ఎలాంటి విభేదాలు లేవు, రాధాకృష్ణ గారితో కలిసి రాజకీయాలు చేస్తాను, ఏ పార్టీలో చేరాలి నేను ఏంటి అనే విషయం పైన అందరితో చర్చించి నిర్ణయం తీసుకుంటానని ఆమె చెప్తున్నటువంటిది మనం గమనించవచ్చు. ఏదేమైనప్పుడు ఒకటి ఏంటంటే వంగవీటి రంగా గారి పేరుని ఇప్పటిదాకా ఆయన పేరుని చెడగొట్టకుండా ఆయనకు గౌరవాన్ని కాపాడుకుంటూ రాధాకృష్ణ గారు చేసినటువంటి రాజకీయాలు ఏవైతే ఉన్నాయో అవి రంగా గారి పేరు కొని తెచ్చే విధంగానే ఉన్నాయి. అదే పద్ధతిలో కూడా ఈ ఆశాకిరణ్ గారి రాజకీయాలు కూడా ఉంటాయని మనం ఆశించవచ్చు. వంగవీటి వారసురాలుగా ఆమె కూడా సేవా కార్యక్రమాలు చేసుకుంటూ రంగా గారి పేరు నిలబెట్టడం కోసం, ఎందుకంటే చనిపోయి ఇన్నేళ్ళైన తర్వాత కూడా రాష్ట్ర రాజకీయాల్లో చెరిగిపోయినటువంటి పేరు ఏంటంటే వంగవీటి రంగా గారి పేరు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి ఏంటంటే వాళ్ళ వారసులుగా గౌరవాన్ని కాపాడి వాళ్ళ యొక్క ఔన్నత్యాన్ని, రంగా గారి యొక్క ఔన్నత్యాన్ని నిలబెట్టడం కోసం వీళ్ళు సేవా కార్యక్రమాలు చేయొచ్చు, రాజకీయ రాజకీయాలు చేయొచ్చు. కాకపోతే ఆయనకు చెడ్డ పేరు తీసుకొచ్చే విధంగా లేకుండా ఉంటే చాలు అనేది రంగగారి అభిమానుల యొక్క కోరిక. చూద్దాం ఏం జరుగుతుంది.